హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము వీళ్ళ స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ జరుగుతూ ఉన్నాయి. ఆ సెలబ్రేషన్స్కి పోతూ ఉన్నాము. అయితే ఒకప్పుడు అయితే బతుకమ్మ సెలబ్రేషన్స్ కాకుండా ఓన్లీ కృష్ణాష్టమి కొన్ని కొన్ని మాత్రమే సెలబ్రేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం ప్రతి స్కూల్లో ప్రతి పండగ ఖచ్చితంగా చేస్తూ ఉన్నారనమాట. ప్రతి పండగ సెలబ్రేషన్స్ అనేవి చేస్తూ ఉన్నారు. ఇంకా వీళ్ళ స్కూల్లో అయితే అన్ని సెలబ్రేషన్స్ చేస్తూ పండగల ప్రాధాన్యత చెప్తూ ఆ సంస్కృతిని కాపాడి మన పండగల ఆ మూలాలను తెలుపుతూ అన్ని పండగలు
ముందు రోజు అన్నీ చెప్పి తర్వాత రోజు చేస్తారు.
చేస్తారు. అట్లా మంచిగా ఉంటుంది. ఇంకా ఈ రోజు అయితే శనివారం అవ్వడం వల్ల, అంటే మూడో శనివారం అవ్వడం వల్ల పేరెంట్స్ మీటింగ్ కూడా ఉందన్నమాట. పేరెంట్స్ మీటింగ్ అటెండ్ అయ్యి అట్లనే బతుకమ్మ సెలబ్రేషన్స్కి అటెండ్ అవుదామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. వీళ్ళ టీచర్ ఫోన్ చేసి మీరు రావాలి ఖచ్చితంగా అని పిలవడం జరిగిందనమాట. అందుకోసం అని చెప్పేసి వెళ్తూ ఉన్నాం. అక్కడ బతుకమ్మ సంబరాలు ఎట్లా జరుగుతాయి ఏందనేది చూద్దాము. పిల్లలందరినీ పువ్వులు తీసుకురమ్మని చెప్పారట. అయితే ఇంకా మా కన్నయ్య కూడా పువ్వులు తెప్పి కవర్లో రెడీ పెట్టుకున్నాడు అనమాట. ప్రతి సంవత్సరం ఇట్లనే సెలబ్రేషన్స్ చేస్తారు. ఇంకా నెక్స్ట్ మొత్తం సెలవులు అనమాట. ఈ సెలబ్రేషన్స్ తర్వాత ఈ రోజు నుంచి సుమారు
13 డేస్ హాలిడేస్ రేపటి నుంచి.
13 డేసా 21 నుంచి సుమారు 2 వరకు అట. మరి ఇప్పుడు చెప్తారు, డిక్లరేషన్ చేస్తారు. సెలబ్రేషన్స్ తర్వాత ఆ హాలిడేస్ అనేవి అనౌన్స్మెంట్ చేస్తారు. అక్టోబర్ 2 వరకు, 2 దసరా అదనమాట.
అక్టోబర్ 1 వరకు,
మరి ఇప్పుడు వెళ్తా ఉన్నాము, సెలబ్రేషన్స్ ఎట్లా జరుగుతాయిందనే చూద్దాం. స్కూల్ దగ్గరికి వచ్చేసినాము. ఇక్కడ పిల్లలు బతుకమ్మ వేరుస్తూ ఉన్నారు. Hi hi hi.
ఆటల పాటల చందమామ, ఆడబిడ్డలంతా చందమామ, ఉయ్యాల మాటలు చందమామ,
కోలాట మాటలు చందమామ,
చిలుకల పండిన చందమామ, సున్నలు సజ్జలు చందమామ, సన్నని బియ్యము చందమామ, మొక్కజొన్నలను చందమామ, పొడవాదంచేది చందమామ, అర్పించి చందమామ.
పిల్లలందరూ మంచిగా పాటలు పాడుతూ బతుకమ్మ వేసిండ్రు. ఇంకా ఆడడానికి సిద్ధమైపోయారు. మా కన్నయ్య బెస్ట్ ఫ్రెండ్స్ అట వీళ్ళు.
జనుకు జనుకు నింట్లో ఉయ్యాలో పుట్టింది ఆ సీత ఉయ్యాలో.
జనుకు జనుకు నింట్లో ఉయ్యాలో పుట్టింది ఆ సీత ఉయ్యాలో.
పుట్టింది ఆ సీత ఉయ్యాలో పురుడే కోరింది ఉయ్యాలో.
పుట్టింది ఆ సీత ఉయ్యాలో పురుడే కోరింది ఉయ్యాలో.
పెరుగుతూనే ఆ సీత ఉయ్యాలో పెరుగన్నం తిని ఉయ్యాలో.
పెరుగునే సీత ఉయ్యాలో పెరుగన్నం కోసి ఉయ్యాలో.
చిన్న చిన్న బొమ్మరిండ్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో.
చిన్న బొమ్మ ఇల్లు ఉయ్యాలో నేర్చిందమ్మ ఉయ్యాలో.
పెద్ద పెద్ద బొమ్మరిండ్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో.
పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో.
లక్కాయి కోలలతో ఉయ్యాలో దంత నేర్చిందమ్మ ఉయ్యాలో.
లక్కాయి కోలలతో ఉయ్యాలో దంత నేర్చిందమ్మ ఉయ్యాలో.
వెండి మంటలతో ఉయ్యాలో చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో.
వెండియ బొంటలతో ఉయ్యాలో చెరగ నేర్చిందమ్మ ఉయ్యాలో.
పడియ జల్లెడతో ఉయ్యాలో పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
పడియ జల్లెడతో ఉయ్యాలో పట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో.
పెరుగుతూనే ఆ సీత ఉయ్యాలో పెండ్లే కోరింది ఉయ్యాలో.
పెరుగుతూ ఆ సీత ఉయ్యాలో పెళ్లి కోరేనమ్మ ఉయ్యాలో.
తూర్పు రాజులు ఉయ్యాలో సీత నడువచ్చిరి ఉయ్యాలో.
తూర్పు రాజులు ఉయ్యాలో సీత నడువచ్చిరి ఉయ్యాలో.
విల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాము ఉయ్యాలో.
విల్లు విరిచిన వారికి ఉయ్యాలో మా సీతనిస్తాను ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వాళ్ళెళ్ళిపోయిరి ఉయ్యాలో.
పడమటి రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో.
పడమటి రాజులు ఉయ్యాలో సీతనడిగొచ్చిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వాళ్ళెళ్ళిపోయిరి ఉయ్యాలో.
దక్షిణపు రాజులు ఉయ్యాలో సీత నడుగొచ్చిరి ఉయ్యాలో.
దక్షిణం రాజులు ఉయ్యాలో సీతనడిగొచ్చిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వారెళ్ళిపోయిరి ఉయ్యాలో.
విల్లు విరవలేక ఉయ్యాలో వాళ్ళెళ్ళిపోయిరి ఉయ్యాలో.
ఉత్తర దేశాన ఉయ్యాలో అయోధ్య నేలేటి ఉయ్యాలో.
ఉత్తరం దేశాన ఉయ్యాలో అయోధ్య నేలేటి ఉయ్యాలో.
రఘువంశ రాజులు ఉయ్యాలో దశరథ తనయులు ఉయ్యాలో.
దశరథ మహారాజు ఉయ్యాలో దశనడిగ తిరి ఉయ్యాలో.
రామలక్ష్మణులమ్మ ఉయ్యాలో సీతనడిగొచ్చిరి ఉయ్యాలో.
రామ లక్ష్మణ ఉయ్యాలో సీతనడిగ సిరి ఉయ్యాలో.
ఇంతలో రామయ్య ఉయ్యాలో విల్లు చేత బట్టి ఉయ్యాలో.
ఇంతలో రామయ్య ఉయ్యాలో విల్లు విరిచినాడు ఉయ్యాలో.
పటపట విల్లిర్చి ఉయ్యాలో పడితేనే పెళ్ళాడే ఉయ్యాలో.
పట
శివధనసు విరిచి ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో.
శివదర్శనం విరిచి ఉయ్యాలో సీతనే పెళ్ళాడే ఉయ్యాలో.
జనకుడు ఉయ్యాలో వైభవంగా జరిపించే ఉయ్యాలో.
జనకుడు
కాత మామిడి చెట్టు కింద ఉయ్యాలో కాళ్ళనే గడిగెను ఉయ్యాలో.
కాటమాడు చెట్టు కింద ఉయ్యాలో కాలనే గడిగిండు ఉయ్యాలో.
పూత మామిడి చెట్టు కింద ఉయ్యాలో పుస్తనే కట్టించే ఉయ్యాలో.
పూతమాడు చెట్టు కింద ఉయ్యాలో పుస్తలే కట్టిర్రు ఉయ్యాలో.
ముత్యాల తలంబ్రాల ఉయ్యాలో పోయించినాడమ్మ ఉయ్యాలో.
ముత్యాల సంద్రాలు ఉయ్యాలో పోయించినాడమ్మ ఉయ్యాలో.
పెరుగన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకో రామయ్య ఉయ్యాలో.
పెరుగన్నం పెట్టి ఉయ్యాలో పెంచుకో రామయ్య ఉయ్యాలో.
నెయ్యన్నం పెట్టి ఉయ్యాలో నేర్పుకో రామయ్య ఉయ్యాలో.
నెయ్యన్నం పెట్టి ఉయ్యాలో నేర్పుకో రామయ్య ఉయ్యాలో.
సద్దన్నం పెట్టి ఉయ్యాలో సాదుకో రామయ్య ఉయ్యాలో.
సద్దన్నం పెట్టి ఉయ్యాలో సాదుకో రామయ్య ఉయ్యాలో. రమ ఉయ్యాలో రమణేసి రమ ఉయ్యాలో.
గట్టిగా వాడు
రమ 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 ఉయ్యాలో రమణేసి రమ ఉయ్యాలో. ఆర్య ఓ రమ ఉయ్యాలో ఆర్య బ్రహ్మదేవ ఉయ్యాలో.
పట్టుకో.
ఆర్య ఓ రమ ఉయ్యాలో ఆర్య బ్రహ్మదేవ ఉయ్యాలో.
ఉయ్యాలో
అరన్న వారికి ఉయ్యాలో శరణంబు లేదు ఉయ్యాలో.
దా వినోదా
శరణన్న వారికి ఉయ్యాలో మరణంబు లేదు ఉయ్యాలో. శరణన్న వారికి ఉయ్యాలో మరణంబే లేదు ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో రమణేసి రమ ఉయ్యాలో. ఎండకల దేవికి ఉయ్యాలో ఎందరమ్మ కొడుకులు ఉయ్యాలో. ఎండకల దేవికి ఉయ్యాలో ఎందరమ్మ కొడుకులు ఉయ్యాలో. ఎందరెక్కడమ్మ ఉయ్యాలో ముగ్గురే కాదమ్మ ఉయ్యాలో. ఎందరెక్కడమ్మ ఉయ్యాలో ముగ్గురే కాదమ్మ ఉయ్యాలో. ముగ్గురి తోడన ఉయ్యాలో ఒకతే అక్కమ్మ ఉయ్యాలో.
వస్తాండ్రు. అగో మెల్లగానే వస్తారు, వాళ్ళ పనులు అయిపోయి.
ముగ్గురి తోడన ఉయ్యాలో ఒకతే అక్కమ్మ ఉయ్యాలో. అక్కమ్మని స్థిర ఉయ్యాలో మహారాజు పట్నము ఉయ్యాలో. అక్కమ్మని స్థిర ఉయ్యాలో మహారాజు పట్నము ఉయ్యాలో.
వద్దు, ఉన్నాయి మనకి వాడు.
పెద్దోడ పెర్మలు ఉయ్యాలో సెలనిస్తారా ఉయ్యాలో. పెద్దోడ పెర్మలు ఉయ్యాలో చెల్లని తీసుకురారా ఉయ్యాలో, నడుబోడు ఉండంగా ఉయ్యాలో, నాకేమక్కర ఉయ్యాలో, నడుబోడు ఉండంగా ఉయ్యాలో, నాకేమక్కర ఉయ్యాలో, నడుబోడ నారాయణ ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో, నడుబోడ నారాయణ ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో, చిన్నోడు ఉండంగా ఉయ్యాలో, నాకేమక్కర ఉయ్యాలో, చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లని తీసుకురా ఉయ్యాలో, చిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో, చెల్లని తీసుకురారా ఉయ్యాలో, నాయన ఉండంగా ఉయ్యాలో, నాకేమక్కర ఉయ్యాలో, నాయన వాయన ఉయ్యాలో, ఉడుకుడుకు దుబ్బల ఉయ్యాలో, కూసుండి గోసెటి ఉయ్యాలో, కూర మల్లు దాటి ఉయ్యాలో, అంగంగి గోసెటి ఉయ్యాలో, అరు సెండ్లు దాటి ఉయ్యాలో, కూసుండి కూసో నాయన ఉయ్యాలో, కుర్చీ పీట మీద ఉయ్యాలో, నిలుసో నాయన ఉయ్యాలో, నిలుపదడ్డ మీద ఉయ్యాలో, ఎందుకెడతాన బిడ్డ ఉయ్యాలో, తీసుకోబో నచ్చిన ఉయ్యాలో, ఎందుకెడతాన బిడ్డ ఉయ్యాలో, తీసుకోబో నచ్చిన ఉయ్యాలో, కళ్ళకు నిలిచే ఉయ్యాలో, కంటి నీరు విసే ఉయ్యాలో, వంటశాలలున్న ఉయ్యాలో, అత్తగారు ఉయ్యాలో, మా వాళ్ళు వచ్చిర్రు ఉయ్యాలో, మమ్ము సాగదోలు ఉయ్యాలో, నాకు దేవదమ్మ ఉయ్యాలో, మీ మామ నడుగు ఉయ్యాలో.
పేరెంట్స్ మీటింగ్ కోసం అందరం ఒక దగ్గర కూర్చున్నాం. ప్రతి నెలలో ఒక రోజు పేరెంట్స్ మీటింగ్ ఉంటా ఉంటుంది. పేరెంట్స్ టీచర్ మీటింగ్ ఒక గంట సేపు పిల్లలు ఇంటి దగ్గర ఎట్లా చదువుతున్నారు, స్కూల్లో టీచర్లు విద్యా బోధన ఎట్లా చేస్తున్నారు అనే దాని మీద పేరెంట్స్ మీటింగ్ ఉంటా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ప్రతాప్ రెడ్డి సార్కి మండల్ లెవెల్లో బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది, సత్కారం చేస్తూ ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి రాజు సార్కి టీఎల్ఎం మేళాలో మండల్ లెవెల్ బెస్ట్ టీఎల్ఎంగా ఎంపికైన సందర్భంగా స్కూల్ తరపున సత్కారం చేయబడింది. కంగ్రాచులేషన్స్ సార్, మీరు ఇట్లా మున్ముందుకు ఎట్లా వెళ్ళి అవార్డ్స్ సంపాదిస్తున్నారో పిల్లలు కూడా అట్లనే మున్ముందు ఉండాలి, అవార్డ్స్ సాధించాలనే విధంగా క్విజ్ కాంపిటీషన్కి తీసుకెళ్ళడం జరిగింది. ఆ క్విజ్ కాంపిటీషన్లో సెకండ్ ప్రైజ్ సాధించడం జరిగింది. కంగ్రాచులేషన్స్ ఆల్ టీచర్స్, ఇంకా స్టూడెంట్స్ కూడా ఇట్లా మున్ముందుకు వెళ్ళాలని, ఎన్నో అవార్డ్స్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. బతుకమ్మ సంబరాలు మిల్కీ వాళ్ళ స్కూల్లో ఇట్లా జరిగినాయి.